ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కేంద్రంలో DSP నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు గణేష్ మహారాజ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం Telangana రాష్ట్రంలోని మెజార్టీ ప్రజలైనటువంటి తొంభై శాతం BC,SC,ST ప్రజలందరికీ భారత రాజ్యాంగం ద్వారా అందించాల్సిన నాణ్యమైన విద్య, వైద్యం, అర్హులందరికీ ఉపాధి, ఇల్లు మరియు భూమి అనే ఐదు గ్యారంటీలను తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఐదు గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజాధనాన్ని వివిధ అనవసరమైన పథకాలకు దుర్వినియోగం చేస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార కమిటీ సభ్యులు వెంకటేష్, బోత్ మండల DSP అధ్యక్షులు గణేష్, ఉపాధ్యక్షులు పెందూరు జాల్దేవ్, నామడే గజానంద్, కలిగేటి ప్రవీణ్, కందూరి సుధాకర్, ప్రధాన కార్యదర్శి బిక్క రమేష్, కార్యదర్శి రాథోడ్ నరేందర్, సభ్యులు బిక్క రాకేష్, జుకంటి ప్రవీణ్ కుమార్, ఇచ్చోడ మండల అధ్యక్షులు శేఖర్, బజార్హత్నూర్ మండల అధ్యక్షులు నరేష్ పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్, నమస్కారం. ఈరోజు Telangana రాష్ట్రంలో ఏళ్ల తరబడి అగ్రకుల రాజ్యాలే పరిపాలన చేస్తూ ఉన్నాయి. దీనివల్ల BC,SC,ST ప్రజలకు ఏమాత్రం ఒరిగింది లేదు. Telangana లో విద్య, వైద్యం, ఉపాధి లేకుండా ఈరోజు ప్రభుత్వాలు కుట్రలు చేస్తూ ఉన్నాయి. పేదోడికి నాణ్యమైన విద్య అందట్లేదు, నాణ్యమంగా ఏది కూడా వైద్యం అందట్లేదు. ఉపాధి కరువు అయిపోయి అలా నిరుద్యోగులుగా విల్లాడుతున్నటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నాయి. పేదోడికి భూమి, ఇల్లు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి Telangana లో. కనుక ఈ ఐదు గ్యారంటీలను Telangana రాష్ట్రంలో భూమి, ఇల్లు, విద్య, వైద్యాన్ని ఉపాధినివ్వని పక్షంలో Telangana రాష్ట్రంలో అగ్రకుల రాజ్యాన్ని కూల్చడానికి ధర్మ సమాజ్ పార్టీ సిద్ధపడతా ఉంది. దశలవారి పోరాటానికి కూడా ఇవాళ రూపకల్పన చేయడం జరుగుతుంది. కనుక Telangana లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, ఈ రెడ్డి రాజ్యం ఏదైతే ఉందో వెంటనే సీఎం ఈ యొక్క ఐదు గ్యారంటీలను ప్రకటించాలని, లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాన్ని చేపడతామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.
జై కాన్షీరామ్, జై కాన్షీరామ్, జై కాన్షీరామ్, సాధిద్దాం సమస్త రంగాల్లో సమాన వాటా, సాధిద్దాం సమస్త రంగాల్లో సమాన వాటా, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
జై కాన్షీరామ్, జై కాన్షీరామ్, జై కాన్షీరామ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.